అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలందరూ కూడా సుఖంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. మరి ఈరోజు ప్రజలందరూ కూడా చాలా బాధపడతా ఉన్నారు, మేము మోసపోయాం, మరి ఆయన మాటలకు మోసపోయి పొరపాటు చేసుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని అన్యాయం చేసినాం అని చెప్పి ఈరోజు వాళ్ళలోనే వాళ్ళు చాలా వరకు బాధపడతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా మీరు అధికారం ఇచ్చినారు కాబట్టి దాదాపు నూట నలభై మూడు హామీలు మీరు ప్రజలకు ఇచ్చినారు. ఆ నూట నలభై మూడు హామీల్లో కనీసం ఒక టెన్ పర్సెంట్ హామీలు కూడా మీరు ఈరోజు వరకు కూడా అమలు చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా మీరు మీ సూపర్ సిక్స్ కానీ, మీరు ఇచ్చిన హామీలు కానీ, ఈ యొక్క బడ్జెట్, ఎందుకంటే సంపద సృష్టిస్తామనేది దేవుడెరుగు, సంపద అనేది ఇంక రాదు. ఎందుకంటే ఆ సంపద అంతా పరులపాలు అవుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు దోపిడీ చేస్తూ ఉన్నారు కాబట్టి సంపద రాదు. మరి ఉన్న సంపదను కూడా దోచుకుంటూ ఉన్నారు కాబట్టి మీరు ఇప్పటికైనా కూడా మీ ఎమ్మెల్యేలను కంట్రోల్ చేసి, మరి మీ మంత్రులను కంట్రోల్ చేసి సంపద సృష్టించి ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినారో హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటామని చెప్పి మీరు ప్రమాణం చేయడం జరిగింది. మరి రాజ్యాంగానికి లోబడి మీరు ఒక ముఖ్యమంత్రిగా నడుచుకోవాలి తప్ప ఈరోజు పూర్తిగా దిగజారి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ గవర్నమెంట్ ద్వారా వచ్చే పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు ఇస్తే పాముకు పాలు పోసినట్టే, ఆ పార్టీకి ఇచ్చే పాముకు పాలు పోసినట్టే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఒక రాజ్యాంగబద్ధమైన వ్యక్తి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ విధంగా మాట్లాడడం అనేది ఈరోజు ఎక్కడ చూసినా ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. మీరు ప్రజలకు ముఖ్యమంత్రి, ఇది వైఎస్ఆర్ పార్టీగా కమ్యూనిస్టు పార్టీకే కాదు. ఈరోజు మీరు ఈ ఆంధ్రప్రదేశ్ యావత్ రా రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల మందికి ప్రతినిధి మీరు. మీరు అటువంటి వ్యక్తి మీరు ఇంత దిగజారి మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికైనా కూడా దాదాపు తొమ్మిది నెలలు పూర్తవుతూ ఉంది. మీరు ఇచ్చిన హామీలన్నీ.